ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నా పేరు వెంకటలక్ష్మి. నేను టైలరింగ్ చేస్తాను. 23 సంవత్సరాల నుంచి నేను టైలరింగ్ చేస్తున్నాను. నేను మధ్య మధ్యలో కుక్కల వీడియోలు కూడా పెడుతున్నాను, ఎందుకంటే జస్ట్ ఫన్. అందరూ కూడా ఎక్కువ టెన్షన్లో ఉంటారు కదా, కాసేపు చూసి
ఆ వీడియోలు చూసి మీరందరూ కూడా రిఫ్రెష్ అవుతారని పెట్టడం జరిగింది. ఈవిడేంటి ఇలాంటి పెడుతుంది అనుకోవద్దు, చూడండి, చూసి అందరూ కూడా ఆనందపడతారని పెడుతున్నాను. జాకెట్ అయితే ఈ బ్లౌజు మోడల్గా కుట్టండి ఆంటీ అని చెప్పింది ఆ అమ్మాయి. పొద్దున్న పట్టుకొచ్చి ఇచ్చింది అనమాట. వాళ్ళ అమ్మగారింటికి వచ్చింది, వాళ్ళ అత్తారింటికి వెళ్ళిపోతుందట. సరే మోడల్గా కుట్టమంది. ఇంక నాకు బజార్ వెళ్ళి లేస్ తెచ్చేంత ఖాళీ లేదు, అందుకని చెప్పి ఆ బ్లౌజ్లో వచ్చిన పీస్తోనే ఆ డిజైన్ తీసుకొచ్చి మెడకు వేసాను అనమాట. ఆ మెడకేసి అందంగా తయారు చేశాను. కుట్టినందుకు నేను హ్యాపీగా ఉన్నాను, వేసుకున్న అమ్మాయి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటంటే ఖాళీగా ఉండకుండా మనం కూడా ఏదో చేతిలో ఉన్న పని చేసుకుంటూ ఉంటే అది కూడా హ్యాపీగా ఉంటుంది. ఈ చీర మీద అనమాట ఈ బ్లౌజు, ఆ చీర మీద ఇది. పొద్దున్న నేను వాకింగ్కి వెళ్ళాను. వాకింగ్కి వెళ్ళి వస్తుంటే కాలేజీ ఎదురుకుండా కళ్యాణ మండపం ఉందన్నమాట. అక్కడ కళ్యాణ మండపంలో సూరత్ నుంచి తీసుకొచ్చిన చీరలు అయితే పెట్టారు. నాకైతే బాగా నచ్చింది. నేనైతే ఏమో పర్స్ కూడా పట్టుకెళ్ళలేదు, ఫోనే చేతిలో ఉంది. నాకు అందులో చాలా బాగా నచ్చే చీరలు, అందులోంచి ఒక 6 చీరలు తీసుకున్నాను. 6 చీరలు తీసుకుని 720 రూపాయలు ఫోన్పే చేశాను అనమాట. మనం డబ్బులన్నీ ఇలా చీరలకే ఖర్చు పెడుతూ ఉంటాం. బీరువా అంతా చీరలతో నిండిపోయింది. మా పిల్లలు తిడుతూ ఉంటారు, ఏమన్నా చీరలు ఇన్ని చీరలు ఎందుకునే కొని దాస్తూ ఉంటావు అని. సరే ఇంటికి వస్తే ఎవరన్నా పెట్టడానికైనా ఉంటుంది, లేదంటే మా చెల్లెలు వాళ్ళు వస్తారు, వాళ్ళు ఎవరికైనా కట్టుకోవడానికి ఇస్తూ ఉంటాను. కానీ చూసింది మాత్రం కొంటూ ఉంటాను. చూసిన చీరల్లా కొని పట్టుకొచ్చి ఆ డజన్ ఆ డజన్ చీరలు ఇంట్లో దాస్తూ ఉంటాను, మా పిల్లలు చూడకుండా దాస్తూ ఉంటాను అన్నమాట. అదనమాట. సంపాదన అంతా చీరలకే సరిపోతుంది. మా ఇంట్లో కుక్కలు ఉన్నాయన్నమాట. బ్లాకీ, బ్యాటీ. బ్యాటీ ఏమో వైట్గా ఉంటుంది, బ్లాక్ ఏమో బ్లాక్గా ఉంటుంది. బ్లాక్ ఏమో 4 పిల్లలు పెట్టిందనమాట. ఎవరన్నా బాగా పెంచుకునే వాళ్ళు ఉంటే ఇస్తాను. వాటి వల్ల ఏమవుతుందంటే నాకు అసలు పనే తెమలటం లేదు. ఇదివరకైతే మిషన్ బాగా కుట్టేదాన్ని, నైట్నే 11 వరకు కుట్టేదాన్ని. ఈ మధ్యన అయితే ఈ కుక్కలతో సరిపోతుంది, కుట్టడం తగ్గించేసాను. ఒక జాకెట్ కుట్టడం గగనం అయిపోతుంది. ఏదో అలా ఖాళీగా ఉండకుండా ఓ 200 రోజుకి ఏదో ఖర్చులకు ఉంటాయి, పాల ఖర్చులకైనా ఉంటాయని అలా సరదా సరదాగా ఓ జాకెట్ కుడుతూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ జాకెట్ అయిపోవచ్చింది. జాకెట్ అయితే చాలా బాగా వచ్చింది, చూస్తుంటేనే చాలా బాగుంది. చీరలు చూపిస్తాను అన్నాను కదా, చీరలు చూపిస్తాను మీకు ఇప్పుడు. నాకైతే చీరలు చాలా బాగా నచ్చి తీసుకున్నాను. ఒకదాని మించి ఒకటి చాలా అందంగా ఉన్నాయి చీరలు. చూడండి చీరలు. మొత్తానికి 6 చీరలు తీసుకున్నాను. కలర్స్ కూడా చాలా బాగా నచ్చాయి. నేను కట్టుకున్నా కట్టుకోకపోయినా నాకు నచ్చిన చీరలు అయితే తీసుకొచ్చేస్తాను ఇంటికి. అది ఇదో చీర, ఇది రెండోది లైట్ కలర్ చీర అది. ఇదో కలరు వైట్ మీద ప్రింట్, చిన్న చిన్న పువ్వుల ప్రింట్ వచ్చిందనమాట. ఇంకో చీర కింద పడిపోయింది. ఇదో చీర వైట్ మీద పువ్వులు వచ్చాయి. లైక్ చేయండి.